అందరికీ నమస్కారం. ఈరోజు రాత్రి పన్నెండు గంటల తరువాత నుండి కుంభరాశి వారికి పద్దెనిమిదేళ్ల దరిద్రం పోయి సక్సెస్ అనేది రాబోతోంది. కానీ ఒక స్త్రీ విషయంలో జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. కాబట్టి కుంభరాశి వారికి పద్దెనిమిదేళ్ల దరిద్రం పోయి సక్సెస్ ఎలా రాబోతోంది, అలాగే ఈ సక్సెస్తో వాళ్ళ జీవితం ఎటువంటి మలుపులు తిరగబోతోంది, మరి ఏ స్త్రీ విషయంలో వాళ్ళు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది, ఈ వివరాలన్నీ కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా కుంభరాశి వారు ఉంటే వారికి తప్పనిసరిగా షేర్ చేయండి. వీడియోని లైక్ చేయటం, ఇంకా ఈ ఛానల్ని ఇప్పుడే చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవటం అస్సలు మర్చిపోకండి. ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిష ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభాద్ర ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వారు కుంభరాశిలోనికి వస్తారు. ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సర ద్వితీయార్థంలో కుంభరాశి వారికి గ్రహగతుల ఆధారంగా బావుందని చెప్పబడుతోంది. కుంభరాశి వారికి ఈ రోజు రాత్రి పన్నెండు గంటల తర్వాత నుంచి వారి జీవితాల్లో పలు మార్పులు సంభవించబోతున్నాయి. వీరి జీవితంలో కష్టాలు దూరమై హ్యాపీగా లైఫ్ లీడ్ చేసే అవకాశం ఉండబోతోంది. గతంలో కొన్ని కారణాల వల్ల మీ మానసిక ప్రశాంతత కోల్పోయి ఉంటారు. కానీ ఇప్పుడు ఈ సమయంలో మానసిక ప్రశాంతత అనేది లభిస్తుంది. ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. చేసే పనిలో పురోగతి లభించబోతోంది. దైవభక్తి కూడా బాగా పెరుగుతుంది. ఆర్థిక కష్టాల నుండి పూర్తిగా విముక్తి పొందగలుగుతారు. ధైర్యంతో ఎలాంటి కష్టాన్నైనా ఎదుర్కొంటారు. అవసరానికి తగిన ధనం మీ చేతుల్లో కనిపిస్తూ ఉంటుంది. మీరు కావాలనుకున్న ప్రతిసారి ధనం మీకు లభిస్తూనే ఉంటుంది. ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. చేసే పనిలో పురోగతి లభించబోతోంది. దైవభక్తి కూడా బాగా పెరుగుతుంది. ఆర్థిక కష్టాల నుండి పూర్తిగా విముక్తి పొందగలుగుతారు. ధైర్యంతో ఎలాంటి కష్టాన్నైనా ఎదుర్కొంటారు. అవసరానికి తగిన ధనం మీ చేతుల్లో కనిపిస్తూ ఉంటుంది. మీరు కావాలనుకున్న ప్రతిసారి ధనం మీకు లభిస్తూనే ఉంటుంది. ఇక ఈ కుంభరాశి వారికి మే మాసం నుంచి డిసెంబర్ వరకు కూడా గురువు అనుకూలత అనేది చాలా బాగుంది. అనుకూలంగా ఉన్నటువంటి గురువు యొక్క స్థితిగతి వల్ల కుంభరాశి వారికి వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా అనుకూలమైనటువంటి ఫలితాలు కూడా ఉంటాయి. కుంభరాశి స్త్రీలకు ఈ ద్వితీయార్థం మార్పు తెచ్చేటటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. ద్వితీయార్థం స్త్రీలకు బాగా కలిసొస్తుంది. కుంభరాశి విద్యార్థులకు ద్వితీయార్థం బాగా కలిసొస్తుందని చెప్పి చెప్పుకోవచ్చు. ఇక అదేవిధంగా ఏదైనా వ్యాపారంలో పెట్టుబడి పెట్టాలనుకున్నా, కొత్త వ్యాపారాన్ని మొదలు పెట్టాలనుకున్నా, వ్యాపారానికి సంబంధించి ఏమైనా ఖర్చు చేయాలి అనుకున్నా కూడా ధనానికి ఇబ్బంది పడే పరిస్థితి అయితే రాదు. ఆర్థిక లాభం బాగుంటుంది. ఆస్తి తగాదాల విషయంలో ఊరట కూడా లభించేటటువంటి పరిస్థితి కనిపిస్తోంది. మనోధైర్యం కూడా పెరుగుతుంది. పోలీసులు, కోర్టు కేసుల విషయంలో తీర్పు మీకు అనుకూలంగా ఉంటుంది. వివాహాది శుభకార్యాలు చేయాలనుకుంటే మీకు సరైన సమయంగా చెప్పవచ్చు. మీ చేతుల మీదుగా ఎన్నో సౌకర్యాలు, శుభకార్యాలు జరగబోతున్నాయని చెప్పొచ్చు. ఎందుకంటే పద్దెనిమిదేళ్లుగా మీ వెంటే ఉన్నటువంటి దరిద్రం అనేది పోతుంది. మీరు సక్సెస్ బాటలో నడవబోతున్నారు. అందుకే మీకన్నీ శుభ వార్తలు వినడంతో పాటు శుభకార్యాలు కూడా మీరు చేసే పరిస్థితులు రాబోతున్నాయి. మీ కుటుంబంలో ఎవరికైనా వివాహం జరగట్లేదని బాధపడుతున్నట్లయితే వాళ్ళకి వివాహం జరిగే అవకాశం ఉంటుంది. అది కూడా మీ చేతుల మీదుగా. తప్పనిసరిగా ఈ సమయంలో మీ కుటుంబంలో సంతోషం కనిపిస్తుంది. స్థిరాస్తి అమ్మి డబ్బు సంపాదించాలి అని మాత్రం అనుకోకండి. స్థిరాస్తి కొనుగోలు చేయాలనుకుంటే ఈ సమయంలో ఖచ్చితంగా కొనుగోలు చేసుకోవచ్చు. కానీ స్థిరాస్తి అమ్మితే ఖచ్చితంగా బాధపడాల్సి వస్తుంది. భార్యాభర్తల మధ్య సఖ్యత పెరుగుతుంది. ఉన్న గొడవలన్నీ దూరమైపోయే సరైన సమయంగా చెప్పొచ్చు. ఏవైతే అనారోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతున్నారో వాటి నుంచి పూర్తిగా విముక్తి పొందగలుగుతారు. ప్రభుత్వ ఉద్యోగం కానీ అసలు ఉద్యోగం రావడం లేదని కానీ బాధపడే వారికి ఇది సరైన సమయంగా చెప్పుకోవచ్చు. ఖచ్చితంగా మీరు కోరుకున్న ఉద్యోగం సాధించగలుగుతారు. మీ కష్టానికి తగిన ఫలితం లభించబోతోంది. ఉద్యోగాలు చేసేవారు ప్రమోషన్ కోసం ఎదురు చూస్తున్నట్లయితే ప్రమోషన్లు తప్పనిసరిగా లభిస్తాయి. మీరు కోరుకున్న రీతిలో ప్రమోషన్ లభించడం మాత్రమే కాదు, మీ సహోద్యోగులతో సఖ్యత పెరుగుతుంది. వారితో కలిసిమెలిసి పనిచేస్తారు. ఈ టైంలో మీ జీవితంలో పలు మార్పులు సంభవించబోతున్నాయి. కుటుంబ జీవితం చూసుకున్నట్లయితే తల్లి ఆరోగ్యం క్షీణించే అవకాశం అధికంగా ఉంటుంది. దీని కారణంగా సంపాదన తగ్గిపోతుంది. మీ తల్లి కోసం ఎక్కువగా డబ్బులు ఖర్చు పెట్టాల్సి రావచ్చు. కాబట్టి డబ్బు సేవ్ చేసుకుంటూ ఉండండి. స్థిరాస్తి అమ్మకం మంచిది కాదు. విద్యార్థులకు చాలా మంచి సమయం. నిజానికి కుంభరాశికి చెందినటువంటి విద్యార్థులు బాగానే చదువుతారు. అయినా కూడా ఖర్చు ఎక్కువగా ఉంటుంది. దీంతో పాటుగా ఎక్కువ బద్ధకంగా కూడా ఉంటారు. దీని కారణంగానే విద్యార్థులు వ్యతిరేక ఫలితాలు చూస్తూ ఉంటారు. ఈ రాశి వారి చదువుపై పెద్దగా కాన్సన్ట్రేషన్ పెట్టరు. దీని కారణంగానే కుంభరాశి వారికి చెందిన విద్యార్థులు చదివే శక్తి ఉన్నప్పటికీ కూడా చదవరు. చదువు విషయంలో కుటుంబ సభ్యులతో తిట్లు తినడం, ఉపాధ్యాయులు తిట్లు తినడం ఇలాంటివన్నీ జరుగుతాయి. ఇప్పుడు కూడా అవే ఫలితాలు కనిపిస్తున్నాయి. మీరు కాన్సన్ట్రేషన్ చేస్తే గనక ఖచ్చితంగా సక్సెస్ అవుతారు, మంచి ఫలితాలు చూడగలుగుతారు. ఇక ఈ రాశి వారికి ఈ రోజు రాత్రి పన్నెండు తర్వాత నుంచి జరగబోయే గ్రహాల యొక్క మార్పుల కారణంగా రాజకీయ నాయకులకు మాత్రమే కాదు, ప్రతి ఒక్కరికి కూడా ఈ సమయం బాగా కలిసి రాబోతోంది. మీరు కోరుకున్న రీతిలోనే ప్రతి విషయం జరుగుతుంది. గృహ నిర్మాణం చేయాలని ఆలోచిస్తున్నా, లేదా కొత్తగా ఏదైనా బిజినెస్ మొదలు పెట్టాలి అనుకుంటున్నా, లేదంటే కొత్త పనులు ఏవైనా చేయాలి అనుకున్నప్పుడు ఇది సరైన సమయంగా చెప్పుకోవచ్చు. శత్రువులు మిత్రులుగా మారిపోతారు. అన్ని విషయాల్లో ఖచ్చితంగా ఆచితూచి అడుగులు వేయడం మంచిది. ఏదైనా పని చేయాలనుకున్నప్పుడు మీ మంచి కోరుకునే వారి నిర్ణయం తీసుకోవటం మంచిది. అంతేకాని మిత్రులని వారి దగ్గరకు వెళ్ళి నిర్ణయం తీసుకోకూడదు. ముఖ్యంగా భార్య చెప్పినా వినాలి, కరెక్ట్ అనిపిస్తేనే చెయ్యాలి. వారు చెప్పారు కదా అని అదే పట్టుకుని ఆలోచిస్తే చెడు ఫలితాలు వచ్చేటటువంటి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి జాగ్రత్త. ఎందుకంటే తర్వాత వారిని నిందించినా ఉపయోగం ఉండదు. కాబట్టి మీ మనోధైర్యం మాత్రం కోల్పోకండి. ప్రేమ వివాహాల పరంగా కలిసి రాబోతోంది. ప్రేమించిన వారిని వివాహం చేసుకునేందుకు ఇది సరైన సమయంగా చెప్పొచ్చు. మీ కుటుంబ సభ్యులు అంగీకరించకపోయినా కూడా మీరు ప్రేమించిన వారితో సంతోషంగా ఉండగలుగుతారు. ఇందులో ఎటువంటి చెడు ఫలితాలు కనిపించడం లేదు. కాకుంటే కుటుంబ కారణంగా మీరు ప్రేమించిన వారితో కొన్ని బాగానే వచ్చే అవకాశాలున్నాయి.
ఈ విషయంలో ఖచ్చితంగా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఇక ముఖ్యంగా మీరు ప్రేమించిన వారిని మీరు దక్కించుకోవాలనుకున్నా మీ కుటుంబ సభ్యులు అడ్డు రావడం కానీ లేదా మీరు ప్రేమించిన వారితో గొడవలు జరగడం కానీ ఉంటాయి. కాబట్టి ఈ విషయంలో జాగ్రత్త తీసుకుంటే మంచి జరుగుతుంది. కష్టానికి తగిన గుర్తింపుతో పాటుగా సమాజంలో గౌరవాన్ని సంపాదించుకుంటారు. మీ దగ్గర అప్పు తీసుకుని ఇవ్వడం లేదని బాధపడుతున్నట్టయితే వారు ఈ ద్వితీయార్థంలో మీ అప్పు తీర్చేస్తారు. మానసిక ప్రశాంతత ఖచ్చితంగా లభిస్తుంది. కుటుంబంతో కలిసి ప్రయాణాలు చేయటం కానీ, బంధువులతో కలిసి ఆనందకరమైన జీవితాన్ని పొందడం కానీ చేస్తారు. ఇవన్నీ కూడా ఈ సమయంలో చాలా కలిసి వచ్చే అంశాలు. ముఖ్యంగా ఏంటంటే మనోధైర్యం మాత్రం కోల్పోకుండా చూసుకోవాలి. ఖచ్చితంగా కాన్ఫిడెంట్గా ఉంటే గనక ముందుకు వెళ్ళగలుగుతారు. అలాగే సక్సెస్ని అందుకుంటారు. బిజినెస్లో కూడా మీరు కోరుకున్న రీతిలో ఆదాయాన్ని కూడా చూడగలుగుతారు. ఈ సమయంలో మీరు మంచి స్థాయిలో ఉండబోతున్నారు. చెడు స్నేహాలు ఖచ్చితంగా వదులుకోండి. మోసం చేశారని తెలిసిన తర్వాత మళ్లీ స్నేహం చేయొద్దు. వాళ్ళు మారుతారని అనుకోవద్దు. వీటి వల్ల మీరు కొత్త సమస్యల్లో పడతారు. కొత్త కొత్త వ్యక్తుల పరిచయాలు కూడా ఈ సమయంలో జరిగే అవకాశం ఉంటుంది. కొత్త స్నేహితులు మీ జీవితంలోకి రావడం కానీ, కొత్త వ్యక్తులు జీవితంలోకి రావడం కానీ ఇవన్నీ కూడా స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఆర్థికంగా ఎక్కువ ఖర్చు చేయటం కానీ అవసరమైనటువంటి ఖర్చులు చేయకండి. అంటే అవసరమైనటువంటి ఖర్చులు చేసినా ఇబ్బంది ఉండదు, కానీ అనవసర ఖర్చుల జోలికి పోకండి. ఎందుకంటే మీరు జాగ్రత్తగా ఉండాల్సిన స్త్రీ మీ తల్లి. మీ తల్లి ఆరోగ్య విషయంలో మీరు చాలా జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి ఉంది. ఆవిడ ఆరోగ్యం క్షీణించడం వల్ల మీరు డబ్బు కూడా ఖర్చు పెట్టాల్సి వస్తుంది. దీని కారణంగా డబ్బు ఖర్చు అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి అవసరమైనటువంటి ఖర్చులు మీరు డబ్బుని ఉపయోగించాలి. కాబట్టి అనవసరపు ఖర్చులకి దూరంగా ఉండండి. ఎంత కష్టం వచ్చినా కూడా స్థిరాస్తి అమ్ముకునే ప్రయత్నం మాత్రం చేయకండి. ఈ విషయంలో జాగ్రత్తగా ఉండండి. దేవాలయాలకు వెళ్ళడం ఇవన్నీ కూడా ఈ సమయంలో చాలా అవసరంగా చెప్పొచ్చు. అంతా బాగుంటుంది. కొన్ని విషయాల్లో జాగ్రత్త తీసుకోవాలి. ఎందుకంటే మీరు ఏమాత్రం అలసత్వం వహించినా కూడా మీ యొక్క స్థితిగతులు మారిపోతాయి. కాబట్టి జాగ్రత్తలు చాలా అవసరం. మరి చూశారు కదా, ఈ రోజు రాత్రి పన్నెండు గంటల తర్వాత కుంభరాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు. కుంభరాశి వారు రెండు వేల ఇరవై నాలుగులో మరింత శుభ ఫలితాలు పొందాలనుకుంటే నీలం ఉంగరం ధరించండి. దశరథ ప్రోక్త శని స్తోత్రాన్ని పఠించండి. గురు దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించండి. శనికి తైలాభిషేకం వంటివి చేయించుకోవడం కుంభరాశి వారికి శుభ ఫలితాల్ని కలిగిస్తాయి. అంతేకాకుండా శివునికి జలాభిషేకం చేయించండి. ఇలా జలాభిషేకం చేయించడం ద్వారా కుంభరాశి వారిపై ఉన్నటువంటి ఉద్రిక్తత లేదా వారిపై ఉన్నటువంటి చెడు ఫలితాల ప్రభావం చాలా వరకు తగ్గిపోతుంది. మరి కుంభరాశి వారికి రాత్రి పన్నెండు గంటల తర్వాత నుంచి పద్దెనిమిదేళ్ల దరిద్రం పోయి సక్సెస్ ఎలా రాబోతుందో చూశారు కదా. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా కుంభరాశి వారు ఉంటే వారికి కూడా ఈ వీడియో పంపండి. ఖచ్చితంగా వారు కూడా వారి ఫలితాలు తెలుసుకుంటారు. జీవితంలో ఎలాంటి మార్పులు జరగబోతున్నాయో తెలుసుకుని జాగ్రత్త పడతారు. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో క్రింద కామెంట్ సెక్షన్లో తప్పకుండా చెప్పండి.